సాయానికి పరిమితులుంటాయా అని అడిగితే ఎందుకుండవు? ముందు మన సంగతి చూసుకోవాలి, ఆ తర్వాతే సమాజం గురించి ఆలోచించాలి అనే జవాబు వినిపిస్తుంది కదా. కానీ కొంతమంది ఉంటారు, మనిషి కంటే సమాజం ముఖ్యం అని వీళ్ళ నమ్మకం. సమాజం బాగుంటే అందులో ఉండే మనుషులే కాదు, ముందు తరాలు కూడా బాగుంటాయి అని వీరి ఆశ. అలాంటి ఓ అరుదైన వ్యక్తి గురించి ఇవాళ చెప్పుకుందాం. కోయంబత్తూరుకు చెందిన లోగనాథన్ని చూస్తే అందరిలాగే కనిపిస్తాడు. రోజు ఉదయాన్నే టెన్షన్గా తను పనిచేసే వెల్డింగ్ షాప్కి బయలుదేరతాడు. సాయంత్రం వరకు తల ఎత్తకుండా పనిచేస్తాడు. రోజంతా వెల్డింగ్ వేడి మధ్య పనిచేసే ఆ యాభై ఏళ్ల మనిషి సాయంత్రానికి అలసిపోతాడు. అది సహజం. కానీ నేరుగా ఇంటికి వెళ్ళడు Loganathan. కోయంబత్తూరులోని ప్రైవేట్ కంపెనీలకు వెళ్ళి అక్కడి మరుగుదొడ్లని శుభ్రం చేస్తాడు. అలా వచ్చిన డబ్బుని అనాథాశ్రమాలకి విరాళంగా ఇస్తుంటాడు. Loganathan బాల్యం చాలా కష్టాల్లో గడిచింది. డబ్బులు లేక తను ఆరో తరగతిని దాటి చదువుకోలేకపోయాడు. ఆకలి తీరడం కోసం పేపర్ మిల్లుల్లో, కార్ఖానాల్లో పనిచేశాడు. తనలాగా మరో పిల్లవాడి జీవితం వృధా కాకూడదని అతని నిశ్చయం. అందుకే మొదట్లో పుస్తకాలు, బట్టలు సేకరించి అనాథ పిల్లలకి ఇచ్చేవాడు. కానీ అది సరిపోదు అనిపించింది. తన జీతంలోంచి కూడా చాలా డబ్బుల్ని వాళ్ళ చదువు కోసం ఇవ్వడం మొదలుపెట్టాడు. అది కూడా సరిపోదు అనిపించింది. చివరికి మరుగుదొడ్లను శుభ్రం చేయాలి అనే ఆలోచన వచ్చింది. ఆ పని చేయడానికి ఎవరు ముందుకు రారు కాబట్టి తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చు, ఆ డబ్బుని పిల్లల చదువుకి ఉపయోగించవచ్చు అని తోచింది. దాదాపు ఓ రెండు దశాబ్దాల క్రితం Loganathan ఈ పని మొదలుపెట్టినప్పుడు అందరూ అతనికి అడ్డు చెప్పారు. బంధువులైతే ఏకంగా దూరం పెట్టారు. కొంతమంది అయితే అసలు మాట్లాడటమే మానేశారు. తను పనిచేసే వెల్డింగ్ షాప్లో కూడా రకరకాల మాటలు వినిపించడంతో సొంతగా ఓ చిన్న షాప్ని వేరుగా పెట్టుకున్నాడు. కానీ టాయిలెట్లు శుభ్రం చేసే పని మాత్రం మానలేదు. ఈ పని చేయడానికి నేను సిగ్గుపడను. నేను చేసే పని వల్ల వందల మంది పనిచేసే చోట శుభ్రతని కాపాడుతున్నాను. ఆ డబ్బుతో కొన్ని వందల మంది పిల్లలకి భవిష్యత్తును కల్పిస్తున్నాను. అలాంటి పనికి ఎందుకు సిగ్గుపడాలి అంటారు Loganathan. దశాబ్దాలుగా Loganathan అందిస్తున్న విరాళాలు కొన్ని వందల మంది విద్యార్థుల జీవితంలో వెలుగులు నింపాయి. వాళ్ళ కోసం ఆలోచించే వ్యక్తి ఒకరు ఉన్నారు అనే నమ్మకాన్ని వారిలో కలిగించాయి. అయినా Loganathan తృప్తిగా లేడు. ఇంకొంతమందిని చదువుకి చేరువ చేయాలి అన్నదే తన కోరిక. మున్ముందు ఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఆ లక్ష్యాన్ని అందుకోవాలి అనుకుంటున్నాడు Loganathan. మన చుట్టూ Loganathan లాంటి అన్సంగ్ హీరోస్ ఎంతోమంది ఉంటారు. వాళ్ళని గుర్తించి గౌరవించడం ఓ సామాజిక బాధ్యత, తన చుట్టూ ఉండేవారికి స్ఫూర్తి కూడా.